అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to your YouTube channel. ఈరోజు ముఖ్యంగా మహారాష్ట్ర ఎలక్షన్ల గురించి, జార్ఖండ్ ఎలక్షన్ల గురించి. జార్ఖండ్లో పోటాపోటీ నడుస్తుంది, మహారాష్ట్రలో బీజేపీ కూటమి ముందంజలో ఉంది. ఈరోజు ముఖ్యంగా అసెంబ్లీ ఎలక్షన్ ఫలితాలలో ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఇచ్చాయో రిజల్ట్, అదేవిధంగా మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంది. ఇక్కడ ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయడం జరిగింది బీజేపీ కూటమి తరపున, అలాగే శివసేన తరపున. ఈ మహారాష్ట్ర కూటమిలో ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి మనకు. ఈరోజు ట్రెండ్ను బట్టి చూస్తే ఇంకొక గంట లోపల మనకు మొత్తం రిజల్ట్ కనబడే అవకాశం ఉంది. మహారాష్ట్రలో ఖచ్చితంగా బీజేపీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలే కావచ్చు, ఈరోజు కేంద్రంలో అధికారం అధికారంలో ఉండడమే కావచ్చు, దేశంలో అనేక శక్తులను కట్టడి చేసిన నరేంద్ర మోదీ నాయకత్వంలో మరొకసారి మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి పట్టం కట్టబోతున్నారని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థం అర్థం కాబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు బీజేపీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా ప్రభుత్వం పాలన ఉంది కేంద్రంలో. అలాగే కాంగ్రెస్ కూడా ఈరోజు పుంజుకునే అవకాశం కొంతవరకు కనబడుతుంది. జార్ఖండ్లో పోటాపోటీ కనబడుతుంది మనకి ఇక్కడ. జార్ఖండ్లో ఎనభై ఎనిమిది సీట్లు ఉంటే మ్యాజిక్ ఫిగర్ నలభై ఐదు రావాలి ప్రభుత్వం స్థాపించాలంటే. అదేవిధంగా చిన్న రాష్ట్రం అది జార్ఖండ్. ఎనభై ఎనిమిది సీట్లలో నలభై ఐదు సీట్లు వస్తే ఇక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థి కావచ్చు, ఆ కూటమి గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ అక్కడ కూడా జార్ఖండ్లో కూడా బీజేపీ కొంచెం బీజేపీ కూటమి ముందంజలో ఉంది. అక్కడ కూడా కాంగ్రెస్కు కొంత వెనకంజలోనే ఉన్నదని మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఇంకో వన్ టూ అవర్స్లో మనకు పూర్తిగా ట్రెండ్ వస్తే మనం మరొకసారి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు రిజల్ట్ బట్టి చూస్తే ఎగ్జిట్ పోల్స్ ఏదైతే ఫలితాలు ఇచ్చాయో అదే ఎగ్జాక్ట్ కాబోతుంది మహారాష్ట్రలో. ముఖ్యంగా మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉంటే అక్కడ నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాలు కావాలి ప్రభుత్వం స్థాపించాలంటే. ఆల్రెడీ ఆ దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి అడుగులు పడుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వెళ్ళి ప్రచారం చేయడానికి కీలకమైన ఓటింగ్ బదిలీ అయిందని మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే అక్కడ ఐదు బహిరంగ సభల్లో రెండు రోడ్ షోల్లో పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంపీ అభ్యర్థులు బీజేపీకి మద్దతు చేయకపోతే, ఎన్డీఏ కూటమికి మద్దతు చేయకపోతే ఈరోజు కేంద్రంలో బీజేపీ మరొకసారి అధికారంలోకి వచ్చేది కాదని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ప్రభంజనం ఏందనేది మనందరం చూసాం ఆల్రెడీ. ఆంధ్రప్రదేశ్లో, భారతదేశం మొత్తంగా పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలిచిందంటే అది భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి రికార్డ్ ఇది. ఒకటి రెండు సీట్లు కూడా ఓడిపోకుండా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు ఎంపీలు రెండు ఎంపీలకు పోటీ చేస్తే రెండు ఎంపీలు కూడా గెలవడం జరిగింది. అది ఈ ఇండియా చరిత్రలోనే మొట్టమొదటిసారి జరిగింది అనేది మనందరికీ తెలుసు. నేషనల్ మీడియా కూడా దాన్ని కవర్ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఒక ప్రభంజనం అని నరేంద్ర మోదీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహారాష్ట్రలో తెలుగు వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ. ఆ ఓట్లన్నీ పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల ఈరోజు ఎన్డీఏ కూటమికి బదిలీ కావడం జరిగి ఈరోజు ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో ముందంజలో ఉందంటే దానికి ఎంతో కొంత పవన్ కళ్యాణ్ గారి శక్తి ఉపయోగపడ్డదని ఈరోజు నడుస్తున్న ట్రెండ్ ప్రకారం మనకు అర్థమవుతుంది. మరి ఇంకొకటి రెండు గంటల్లో పూర్తి రిజల్ట్ వచ్చిన తర్వాత మనం మరొకసారి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. జార్ఖండ్లో కొంచెం వెనకంజలో ఉంది, కానీ పోటాపోటీ నడుస్తుంది, నువ్వా నేను అన్నట్టుంది. కాంగ్రెస్ బీజేపీ కూటమిల మధ్యలో, ఎన్డీఏ కూటమిల మధ్యలో. ఎన్డీఏ అక్కడ రెండు మూడు సీట్లు ఇంకా ముందంజలో ఉంది. అక్కడ నలభై ఐదు సీట్లు కావాలి ఏ పార్టీ అయినా అధికారంలోకి రావాలంటే. ఎనభై ఎనిమిది సీట్లున్న జార్ఖండ్ రాష్ట్రంలో, చిన్న రాష్ట్రం అది, అక్కడ నలభై ఐదు సీట్లు వస్తే మనం అధికారంలోకి రావచ్చు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని ప్రకటించుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి బలం రోజు రోజుకి పెరుగుతుందంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి శక్తి ఉపయోగపడుతుంది మహారాష్ట్రలో అని మనందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా మరొక రెండు గంటల్లో మనం పూర్తి స్థాయి రిజల్ట్ వచ్చినాక మాట్లాడుకుందాం మిత్రులారా. జై హింద్, జై జనసేన.